పేరుకే వర్షాకాలం అండి, అస్సలు వర్షమే పడట్లేదు. కానీ జూలై కూడా వచ్చేసింది కాబట్టి ఇంక మొక్కలు తెచ్చుకోవాలని డిసైడ్ అయ్యి గులాబీలు, చామంతులు, మందారాలు తెచ్చుకున్నాను. అండ్ మల్లె మొక్కలు కూడా తెచ్చుకున్నానండి. మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తాయంటవేవో, అవి కూడా తెచ్చుకున్నాను. కానీ ఎండ అయితే అస్సలు ఏమాత్రం తగ్గేదేలే అన్నట్లుగా అనిపిస్తుంది. ఒక్కొరికి ఒక్కో హాబీ ఉంటుందండి. నాకైతే మాత్రం మొక్కలంటే చాలా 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 ఇష్టము. నాకు పెట్స్ కంటే కూడా, ఈ అక్వేరియము వాటికంటే కూడా, ఇంకో ఇంకో హాబీ కంటే కూడా నాకు మొక్కలు మాత్రం గొప్ప ఇష్టం అండి. ఎన్ని మొక్కలు తెచ్చి వేసుకున్నా ఇంకా ప్లేస్ ఉంటూనే ఉంటుంది నా మనసులోను, మా గార్డెన్లోను. కాకపోతే మాది పాత బిల్డింగ్ అయిపోవడం వల్ల మరీ బరువు అయిపోద్దేమో, స్లాబ్ పాడైపోద్దేమో, మేము అదేమంటారు సిమెంట్ తోటి ఊరుస్తారు కదండి పైన, అది చేయలేదన్నమాట. అప్పట్లో బరువు అయిపోద్దని వదిలేసాము. కాబట్టి ఉన్నంతలోనే కొద్దిగా మనకి లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ కింద ఎక్కువ కంపోస్ట్, తక్కువ మట్టితో ఇట్లా టబ్లు అయితే పెట్టుకున్నానన్నమాట. మొలిచినవి మొలుస్తున్నాయి, ఎండిపోయి ఎండిపోతున్నాయి, కొత్తగా చిగుళ్ళు వచ్చేవి వస్తున్నాయి. ఏదో మొత్తానికి అడ్జస్ట్ అవ్వడానికైతే ట్రై చేస్తున్నాయండి. కిందన కొత్తగా పాపయ వేసాను, కొత్త విత్తనాలు పెట్టాను. మొత్తానికి చూడడానికైతే గార్డెన్ చాలా చాలా బాగుంది. ఎక్కువగా పళ్ళ చెట్లు అవి ఉండటం వల్ల కొంచెం కళ తక్కువగా ఉంటుందండి, కానీ ప్రొడక్షన్ మాత్రం బాగుంటుంది. ఈ మొక్కలైతే ఎన్ని వేసానో ఎండకి ఎండిపోతున్నాయండి, బెంగ వచ్చేసింది వీటిని చూస్తే. చిలక ముక్కు పూలు, గోరింటి పూలు అంటారు కదండి, అవన్నమాట. ఇవి చాలా అందంగా ఉంటాయండి. బొగడు పూలు కూడా ఇవి అస్సలు స్మెల్ రావు, కానీ ఎంత బాగుంటాయో. దేవుని సృష్టిలో ఒక్కో పువ్వుకి ఒక్కో అందము, ఒక్కో రంగు, ఒక్కో ఫ్రాగ్రెన్స్ ఉన్నట్లుగానే మనకి కూడా సేమ్ ఉంటుందండి. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మన టాపిక్ అయితే మొక్కల గురించి కాదండి. గార్డెన్లో ఏవే మొక్కలు వేసానో, ఏమేమి విత్తనాలు కొత్తగా వస్తున్నాయో, ఏవి ఎండిపోతున్నాయో, ఏవి బలంగా తయారవుతున్నాయో ఇదంతా వీడియోలో కనిపిస్తూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు. ఈ మధ్య ఒక ఎడిటోరియల్ చదివానండి. ఎందులో చదివానో గుర్తులేదు. నేను ఎడిటోరియల్స్ కానీ, లేకపోతే ఏదైనా సైకలాజికల్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఏదైనా బుక్లో మంచి మ్యాటర్ కానీ బాగా చదువుతాను. కాకపోతే చెప్పే టైం అయితే లేదు. ఇంట్లో వర్క్ అలానే అయ్యిందండి. అందుకనేసి ఈరోజు దాని గురించే చెప్దాం అనుకోండి. ఎందుకంటే ఇది మనందరిలో ఉండే సమస్య అండి. చాలా అందంగా ఉన్నారని వాళ్ళు సంతోషంగా ఉండేది లేదు, చాలా డబ్బున్న వాళ్ళని వాళ్ళు సంతోషంగా ఉన్నది లేదు. అట్లనే కొంచెం అందం తక్కువగా ఉన్నా కూడా వాళ్ళ తాలూకా క్యారెక్టర్తో, వాళ్ళ వ్యక్తిత్వంతో ఆకట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే బాలేమని చెప్పేసి నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇదే విషయం ప్రస్తావిస్తూ ఒక ఆవిడ ఒక లెటర్ రాసిందనమాట. ఆ లెటర్నే ఆ ఎడిటోరియల్లో వేశారు. ఆవిడ ఏం చెప్పిందంటే, ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా కొంచెం బొద్దుగా, నల్లగా, కొంచెం పొట్టిగా ఇలా ఉండటం వల్ల ఎక్కువగా ఇన్ఫీరియారిటీకి గురవుతూ కొంచెం భయం భయంగా పెరిగేదనమాట. ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం తనని నెగ్లెక్ట్ చేయడము అలా అనేసి తను బాధ పెట్టారంటే లేదండి, కాకపోతే వాళ్ళ అమ్మగారు ఏమనేవారంటే, నువ్వు ఇలా ఉంటావు కాబట్టి నువ్వు ఒళ్ళంతా కప్పుకునే డ్రెస్లే వేసుకోవాలి, నీ హెయిర్ స్టైల్ అది ఇలా ఉండాలి, అలా కాకుండా సన్నగా ఉన్నారనుకో కొంచెం చిరిగిన బట్టలు అంటే టోన్ జీన్స్ కానీ లేకపోతే ఇంకో రకం కానీ పొట్టి బట్టలు కానీ ఏం వేసుకున్నా బాగుంటారు, కానీ నీలాంటి వాళ్ళకైతే ఇలానే సెట్ అవుతుంది, లేకపోతే చూడడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది, ఇలా చెప్పారంట. ఈ మాట పెద్ద ఇది ఏమీ కాదు కానీ పాపం తల్లి అంటే ప్రేమతోనే చెప్తారు కదండి. కాకపోతే ఆవిడ ఆ మాటల్ని పట్టుకొని, ఎవరికైనా అందం అంటే చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టము. కాకపోతే ఈ మాటలు ఆవిడ బ్రెయిన్లో బాగా ఇంపాక్ట్ అయిపోయి కొంచెం డల్గా అయిపోయి స్ట్రెస్ పడిపోయి ఎవరితో కలవలేక, ఇంట్లో ఉండలేక, బయటికి వెళ్ళలేక, స్కూల్లో ఫ్రెండ్స్తో మాట్లాడలేక, సరిగా చదవలేక చాలా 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 ఇబ్బందులు పడిపోయేదంటండి ఆవిడ. ఆవిడ ప్రాబ్లం ఏంటో తెలియక డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లారంటండి. డాక్టర్ గారు ఆవిడతో మాట్లాడిన తర్వాత, ఈ సృష్టిలో మీకు మీరే ప్రత్యేకమండి, కాబట్టి మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోవద్దు, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పారు. ఈవిడ ఈ వెనకాల హ్యాపీ అన్న మాట వదిలేసి, ఈ సృష్టిలో నాలాంటి దాన్ని నేను ఒక్కరిదాన్నే ఉంటాను, నాలా ఇంకెవ్వరూ ఉండరు, ఇంత అందవికారంగా కానీ, ఇంత నల్లగా కానీ, ఇంత పొట్టిగా కానీ వేరెవ్వరూ ఉండరు, సో నేను ఒక్కరిదాన్నే ఇలా ఉన్నాను, నాతో ఎవరూ మాట్లాడరు, నేను ఎవరితోనూ కలవలేను, ఈ జన్మకి నేను ఇంకా ఇంతే, ఇలా ఫిక్స్ అయిందంటండి. ఒక మంచి పాజిటివ్ విషయాన్ని అంటే డాక్టర్ గారు చెప్పింది, ఈ సృష్టిలో మీరొక్కలే అద్భుతము, మీలా ఇంకొకరు ఉండరు, మీకు అర్థమవుతుందా? ఉన్నంతలో మీరు సంతోషంగా ఉండండి, వేరెవ్వరితోనూ మిమ్మల్ని మీరు పోల్చుకోకండి, భగవంతుడు మీకు కూడా ఏదో ఒక అద్భుతాన్ని ఇచ్చే ఉంటాడు. ఇలానే కదండి అర్థం చేసుకోవాలి. ఒక డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తామండి? రోగం తగ్గడానికి వెళ్తామా, రోగం పెంచుకోవడానికి వెళ్తామా? కాకపోతే అప్పటి వరకు ఈవిడ ఉండే సిచ్యుయేషన్లో ఆ మాటలు ఆవిడికి ఇలానే పనిచేసాయంటండి. సో దీంతో ఇంకొంచెం ఇంకొంచెం తనలో తను ఇంట్రోవర్ట్ అయిపోయి బయటికి వెళ్లకుండా, ఫ్రెండ్స్తో కలవకుండా, ఒక పార్టీకి కానీ చుట్టాలతో కానీ ఎవరితో కలవకుండా తనలో తానే అలా కుమిలిపోతూ డిప్రెస్డ్గా అయిపోయి ఇంకా సూసైడ్ కూడా చేసేసుకుందాం అన్నంత దీనికి వచ్చేసిందంట. ఇవన్నీ నా వర్కౌట్ ఎక్విప్మెంట్ అండి. సగం సగం అన్నీ కూడా సగం పనుల్లో ఉంచేసానమాట. సర్దుతానండి, అస్సలు ఖాళీ అవ్వటం లేదు, ఎంత పని అవుతున్నదో. ఇంకా కార్పెంటరీ వర్క్ కొంచెం ఉండిపోయిందండి. సో అమ్మో మన టాపిక్, తనలో తాను మదన పడుతూ ఎవరితో కలవకుండా అలా ఉండి ఒక రూమ్లో ఉండిపోయే అమ్మాయికి ఇంకా పేరెంట్స్ ఏమనుకున్నారంటే పెళ్లి చేస్తే కొంతలో కొంత సెటరేట్ అవుతుందేమో అనుకున్నారు ఏంటి అనుకుంటారు కదండి. ఏదైనా సరే పేరెంట్స్గా వాళ్ళ బాధ్యతనైతే ఎవరూ మర్చిపోరు. ఆ అమ్మాయికి పెళ్లి చేశారు. భగవంతుడు ఇంతవరకు ఒక క్యారెక్టర్ ఆవిడకి ఇస్తే ఇక్కడ నుంచి వేరేలాగా అనమాట. అత్తవారు చాలా మంచివాళ్ళండి, చాలా మర్యాదస్తులు, సంస్కారవంతులు, చాలా చాలా ప్రేమతో ఉండేవాళ్ళు ఆవిడకి దొరికారు. కానీ ఈవిడ మాత్రం ఏ మాత్రం మారలేదు. వాళ్ళందరి ప్రేమని ఈవిడ వేరేగా జాలిగా, మీకు అర్థమవుతుందా అండి? వాళ్ళందరూ ఈమె మీద ఏదో జాలి పడుతున్నట్లు, దీనంగా చూస్తున్నట్లు, లేకపోతే ఈవిడ మీకు అది నేను చెప్పలేకపోతున్నాను. అంత కేర్ తీసుకునేసరికి ఈవిడ ఇంకొంచెం ఇంకొంచెం జంకుగా అయిపోయారు. అయితే కలుద్దామని ట్రై చేసినా కూడా ముందంతా ఉన్న దీనివల్ల ఆవిడ అస్సలు కలవ కలవలేకపోతున్నారంటండి వాళ్ళ ఫ్యామిలీతో. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ హస్బెండ్తో కానీ చెప్పేస్తారేమో, అత్తగారు వాళ్ళు హస్బెండ్తో చెప్తారేమో, కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఊరకనే ఆవిడకి ఎప్పుడు అలవాటు లేని నవ్వు, అలవాటు లేని బిహేవియర్, ఓవర్ యాక్షన్ అంటారు కదండి, అలా చేయడం స్టార్ట్ చేసిందంట. లాస్ట్కి అందులో కూడా ఆవిడ ఫెయిల్ అయ్యింది. సో ఇంకా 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 అలా లోపల లోపలికి ఆవిడ దిగజారిపోతున్నారండి. ఇలానే సంవత్సరాలు దొర్లిపోయాయంటండి. ఒకరోజు ఈవిడ వంటగదిలో వంట చేస్తూ ఉండగా అత్తగారు ఎవరినో ఉద్దేశించి ఒక మాట అన్నది ఈవిడికి కరెక్ట్గా గుచ్చిందండి. అది నిజంగా ఏవో అంటారు కదా, జ్ఞానోదయమో ఏదో అనుకోండి. వాళ్ళ అత్తగారు చెప్పిన మాట ఏంటంటే, ఈవిడ చిన్నప్పుడు విన్న మాటేనండి, ఎవరితోనో చెప్పారంట, మీరు ఈ భూమి మీద వెతికితే మీలాంటి వాళ్ళు ఎక్కడా దొరకరు, మీకు మీరే ప్రత్యేకం, భగవంతుడి దృష్టిలో ఒక్కో మనిషికి ఒక్కో వాల్యూ ఉంటుంది, ఒక్కో కారణం ఉంటుంది వాళ్ళ పుట్టుకి, కాబట్టి మిమ్మల్ని మీరు మంచి మార్గంలో ఉంచుకోండి, వేరెవరితో పోల్చుకోకండి, మీకు మీరే సాటి, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండండి, మీకుండే లోటుపాట్లన్నీ కూడా పక్కన పెట్టుకోండి, మీకు మీరే ప్రత్యేకం అనుకోండి, బ్రతక అనుకుని బ్రతకండి అన్న మాట ఈవిడికి అప్పుడు కరెక్ట్గా అర్థమైందంట. ఇంకా అంతే అండి, అక్కడి నుండి ఆవిడ తాలూకు ఆలోచన విధానం మార్చుకుంది. ఎందుకంటే చాలా పాత వర్డ్సేనండి. ఒక్కోసారి మనలో ఒక వర్డ్ వినేటప్పుడు, ఒక వాక్యం వినేటప్పుడు ఒకరు చెప్తే ఒకలా వినిపిస్తుంది, ఒకరు చెప్తే ఇంకోలా వినిపిస్తుంది. కాబట్టి ఆ సిచ్యుయేషన్లో మనకి ఎంతవరకు తట్టిందో అదే ఇంపార్టెంటు. ఇంకా ఆవిడ నెమ్మది నెమ్మదిగా ఆవిడ మిస్టేక్స్ని సరిచేసుకుంటూ, లావుగా ఉన్నాము, పొట్టిగా ఉన్నాము, నల్లగా ఉన్నాము, ఇవన్నీ కూడా వదిలేస్తూ తనకుండే మంచి అలవాట్లను కొంచెం డెవలప్ చేస్తూ ఉన్నంతలో అందంగా కనిపించడానికి ట్రై చేస్తే అండి, అందం అంటే ఆరోగ్యమేనండి. ఆరోగ్యానికి మించిన అందం అయితే ఈ ప్రపంచంలో ఏదీ లేదండి. నెమ్మది నెమ్మదిగా తనని తాను ప్రేమించుకోవడం స్టార్ట్ చేసింది. ఇంక అంతే అండి, కథ మొత్తం మారిపోయిందంట. ఆ తర్వాత ఆవిడ ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉన్నారంట. నాకైతే మాత్రం ఈ ఆర్టికల్ చాలా బాగా నచ్చింది. Thank you for watching.